Rajannasiricilla జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి రామప్ప ఆలయం మిడ్మానేర్ ముంపులో మునిగిపోయిందని చెప్పాలి. ఈ నేపథ్యంలో మిడ్మానేర్ శ్రీ రాజరాజేశ్వరి జలాశయం బ్యాక్ వాటర్ పూర్తిగా తగ్గిపోవడంతో నీట మునిగిన రామప్ప పురాతన దేవాలయం ఇప్పుడు దానికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఆలయం కూడా బయటపడడంతో లోకల్ 18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. కాకతీయ రాజులు నిర్మించిన అతి పురాతనమైన ఆలయం రామప్ప ఆలయం అని భక్తులు చెబుతున్నారు.
నా పేరు రేగుల పరశురాములు, పొడుముంజ, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆనాడు కాకతీయ కాలం నాటి రాజులు కట్టిన మా రామప్ప శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని మళ్ళీ మాది మిడ్ మానేర్ కావడంతో ముప్పునకు గురైంది కాబట్టి మా ఇండ్లతో పాటు మేము కూడా ఈ దేవాలయాన్ని మా గ్రామస్తులందరం కలిసి ఒక ఉమ్ముమ్మడిగా తీసుకొని వచ్చి ఈ యొక్క నిర్మాణాన్ని చేసుకోవడం జరిగింది. గ్రామస్తులందరం కలిసి మా విలేజ్కి మంచిగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఆ రోజు కూడా అదే దేవుణ్ణి మొక్కడం వల్ల మేము కూడా అప్పుడు పొలాల కాడికి కానీ ఏడికి కానీ మేము జాతర జరుగుతుంది ప్రతి సంవత్సరం మాఘమాస జాతర అని రామప్ప రామలింగేశ్వర స్వామి. ఇది ప్లస్ కోనరావుపేట మండలం మామిడిపల్లి ఒక 4-5 జాతరలు ఉన్నాయి. ఇలా సేమ్ జరుగుతుంది ప్రతిరోజు, ప్రతి సంవత్సరం ఒకటే రోజు జరుగుతాయి ఇవన్నీ. కాబట్టి దీన్ని మేము ఇక్కడికి తెచ్చుకొని నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు అయితే మాకు చాలా బాగానే జరుగుతున్నది. ఇప్పటికి కూడా గుడి శిఖరాలు అన్నీ అట్లే ఉన్నాయి. ఓన్లీ లింగం, నందిని, అందులో ఏవైతే దేవతలు ఉన్నాయో అవన్నీ ఇక్కడ మళ్ళీ స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకు చాలా బాగున్నది. ఇప్పటి వరకు కూడా మంచిగా కావాలని కోరుకుంటూ ఈ యొక్క రామప్ప రామలింగేశ్వర స్వామిని మేము వేడుకుంటున్నాం. ఆ రోజు మాకు మూల స్తంభమైనటువంటి గుడిని కూడా అదే 16 స్తంభాలతోటి ఇక్కడ నిర్మించడం జరిగింది. మా పిల్లలకు కానీ మాకు కానీ ఒకవేళ పిల్లలు కాని వారు మొక్కుకుంటే కూడా సంతానం కలుగుతున్నదని చెప్పేసి ఆ దేవుని మేము ఊరు మొత్తం కాపాడుకొని ఇక్కడికి తేవడం జరిగింది. మాకు చాలా మంచిగా జరుగుతుంది. ప్రతి ఒక్క జాతర జరుగుతుంది. భక్తులు కూడా వస్తారు ఇక్కడికి చాలామంది. ప్రతిదీ కోరుకున్నది జరుగుతుంది. ఇది.
మిడ్ మానేర్ ముంపు గ్రామమైన కొడుముంజ గ్రామంలో అనగా ప్రాత గ్రామంలో అతి పురాతనమైన కాకతీయ రాజులు నిర్మించిన రామప్ప ఆలయం కూడా ముంపుకు గురి కావడంతో అందులో ఉన్న మూల విరాట్ మహాలింగాన్ని, నందీశ్వరుణ్ణి తీసుకువచ్చి కొడుముంజ R&R కాలనీలో నూతన దేవాలయాన్ని నిర్మించి అందులో పునఃప్రతిష్ఠాపన చేసి ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పూజిస్తున్నామని ఆ గ్రామ భక్తులు లోకల్ 18తో ప్రత్యేకంగా ముచ్చటించారు. కాకతీయ రాజులు నిర్మించిన పురాతన ఆలయం మిడ్ మానేర్ ముంపు గ్రామాలైన కొడుముంజ గ్రామంలో అతి పురాతనమైన ఆలయం. అయితే మిడ్ మానేర్ ముంపుకు గురైన తరుణంలో బ్యాక్ వాటర్ తగ్గిపోయిన నేపథ్యంలో పురాతనమైన రామప్ప ఆలయం మళ్ళీ దర్శనమిచ్చింది. ఈ నేపథ్యంలో ఈ ఆలయంపై news18 ప్రత్యేక కథనం అందించే ప్రయత్నంలో భాగంగా ఆలయాన్ని సందర్శించగా ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే దర్శనమిస్తుంది. ఈ అక్కడ ఉన్న మూల విరాట్నే ఇప్పుడున్న R&R ముంపు గ్రామమైన కొడుముంజ గ్రామంలో భక్తి శ్రద్ధలతో ఆ గ్రామస్తులందరూ మూల విరాట్ రామప్ప స్వామివారిని తీసుకువచ్చి అదేవిధంగా దేవాలయాన్ని నిర్మించి అనునిత్యం ప్రత్యేక పూజలతో స్వామివారిని పూజిస్తూ ఉన్నారు. తమ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా రామప్ప స్వామి అలరారుతున్నాడని స్థానిక భక్తులతో పాటు మన గ్రామస్తులు సైతం చెప్తున్న పరిస్థితి. News18 rajannasiricilla జిల్లా.